డ్రాలో అబ్బా హలో హలో
Hello hello
live రాదు వెళ్తా.
డ్రాలో నాలుగవ జతైనటువంటి శ్రీ నాగలాపురం సుబ్బులమ్మ తల్లి ఆశీస్సులతో సిరిచందన గారు శ్రీ బెల్గాల్ శ్రీ బెల్గాల్ మండలం కర్నూలు జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి.
లైవ్ రాదురా వెళ్తా. వీడియోలు తీస్తున్నా, వీడియో తీసి అప్లోడ్ చేస్తా. అప్లోడ్ చేసినా చూడు చూడు అప్లోడ్ చేసినా చూడు, అప్లోడ్ చేస్తూనే ఉన్నా.
hello hello.
ఒక వీడియో అయిపోయినా ఒక Video.
మొదటి రౌండ్ పూర్తి హలో నాకు సౌండ్ పెట్టినా మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఇంటికి వచ్చాక మళ్ళీ ఫోన్ చేస్తాలే.
మొదటి రౌండ్లో మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఆ తదుపరి డ్రాలో ఐదవ జత వారు శ్రీ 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 ధన్వంతరి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లా సుక్కన్న గారు ఉత్తనూరు వారు రెడీగా ఉండాలండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. గొల్లా సుక్కన్న గారు ఉత్తనూరు వారి జత బయలుదేరి రావాలంటే ఆలస్యం ఈరోజు వచ్చి గాడి కట్టుకోవాలా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా!
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదకొండు సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. గొల్లా సుబ్బన్న గారు, ఉత్తనూరు గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు వచ్చి గాడి కట్టుకోవాలంటే ఆలస్యం ఈరోజు రావాలా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నారు. ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ నాగలాపురం సుబ్బులమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీ చందన గారు, శ్రీ బెల్గల్ గ్రామం, శ్రీ బెల్గల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. గొల్లా సుబ్బన్న గారు, ఉత్తనూరు గ్రామం, ఐషా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు కాడి కట్టుకోవాలని ఆలస్యం రాదు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఆహా, బండారి ఘాటు కూడా ఉంది. పంతొమ్మిది రౌండ్లు పూర్తిగా లాగాల. తిరిగి ఇరవై రౌండ్లు రెండు వందల డెబ్బై ఏడు అడుగుల అరీక్ష దూరాన్ని లాగాల. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నారు. ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, పూర్తిగా టచ్ కావాలా. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ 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 ధన్వంతరి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్ల సుక్కన్న గారు, ఉత్తనూరు గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత డ్రాలో ఐదో జత వారు వచ్చి కాడి కట్టుకుని రెడీగా ఉండాలని ఆలస్యం చేయరాదు. బాబు లేట్ చేస్తున్నారు, కాడి కట్టాలి మీరు ఐదో జత వారు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పద్నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి.
పద్నాలుగు సెకండ్ల వెనకబడి రెండవ స్థానానికి కూడా వెనకబడి ఉన్నారు. గొల్లా సుబ్బన్న గారు, ఉత్తనూరు గ్రామం, ఐషా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు.
బాబు కాలు కట్టాలన్నా మీరు ఉత్తనూరు వాళ్ళు లేట్ చేయకండి.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదకొండవ రౌండ్లో రెండవ స్థానానికి ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. గొల్లా సుబ్బన్న గారు త్వరగా కాడి కట్టాలంటే ఆలస్యం చేయరాదు. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పన్నెండు సెకండ్లు. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి కూడా రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు శ్రీ చందన గారు, సి బెల్గల్ గ్రామం, సి బెల్గల్ మండలం, కర్నూలు జిల్లా వారు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదమూడవ రౌండ్లో రెండవ స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అవకాశం ఉన్నది, పోరాడాలా? చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్ల వెనకబడి ఉన్నారు. ఆ చివరికెళ్ళి తిరిగి నూట యాభై ఎనిమిది అడుగుల అరంగుల దూరాన్ని లాగిన రెండవ స్థానంలో కొనసాగవచ్చు. గొల్ల సుబ్బన్న గారు ఉత్తనూరు వారు గాడి కట్టుకోవాలంటే ఆలస్యం చేయరాదు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
హలో బాబు, దయచేసి పింక్ పాయింట్ అబ్బాయి, దయచేసి రెండు చేతులు వాడకూడదమ్మా. కూడా ఒక్క చేతిలో కౌడ వాడాలా.
పదహైదవ రౌండ్ పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు. సమయం ముప్పై సెకండ్లు. ఈ రౌండ్లో నూట యాభై ఎనిమిది అడుగుల అరంగుల దూరాన్ని లాగిన మీ జత రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లు పూర్తయినది.
డ్రాలో నాలుగవ జత అయినటువంటి శ్రీ నాగలాపురం సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీ చందన గారు, శ్రీ బెల్గల్ గ్రామం, శ్రీ బెల్గల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత పదహైదు రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి పదహారవ రౌండ్లు నూట అరవై ఐదు అడుగుల ఆరించులండి. అనగా నాలుగు వేల ఆరు వందల అరవై ఐదు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.